Hi, this is Mahisha. Welcome to YK News. Let's watch headlines. BC రిజర్వేషన్ల అంశంపై ఉత్కంఠ, హైకోర్టు నిర్ణయం కోసం ఎదురుచూపులు. మంత్రి Ponnam Prabhakar ఇంటి దగ్గర భారీ బందోబస్తు, దళిత సంఘాల హెచ్చరికల నేపథ్యంలో భద్రత పెంపు. కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ల సమ్మె, దాడులు అరికట్టాలని డిమాండ్. నిండుకుండల నాగార్జున సాగర్ జలాశయం డ్యాంకు కొనసాగుతున్న వరద ప్రవాహం. కరూర్ ఘటనపై సిట్ దర్యాప్తును సుప్రీంలో సవాలు చేసిన టీవీకే, పార్టీకి వ్యతిరేకంగా సిట్ పక్షపాత వైఖరి అవలంబిస్తుందని ఆరోపణ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని ఆక్రమణలపై గండిపేట రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టారు. నార్సింగి పోలీసుల సమక్షంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. నెమలినగర్ కాలనీలో ఇప్పటి వరకు 60 గజాల విస్తీర్ణంలో నిర్మించిన 5 ఇళ్లను కూల్చివేశారు. ఇక కడప జిల్లా దువ్వూరు దగ్గర ఆర్టీసీ హైయర్ బస్సు డ్రైవర్పై జరిగిన దాడికి నిరసనగా ఆళ్లగడ్డలో డ్రైవర్లు విధులను బహిష్కరించి ధర్నా నిర్వహించారు. హైయర్ బస్సు డ్రైవర్లకు భద్రత లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. డ్రైవర్పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు.
డ్రైవర్ల ఐక్యత అరెస్ట్ చేయాలి. దువ్వూరు సంఘటనపై అరెస్ట్ చేయాలి. డ్రైవర్ను భద్రత కల్పించాలి. ఎయిర్ బస్ డ్రైవర్ల భద్రత కల్పించాలి. పోలీసులు వెంటనే దువ్వూరు సంఘటనపై అరెస్ట్ చేయాలి. ఆ దువ్వూరు సంఘటన ఆర్టీసీ బస్సుని ఎయిర్ బస్ డ్రైవర్గా వెళ్తున్న వ్యక్తి ఆర్టీసీలో దువ్వూరు వెళ్ళే బస్సు దాదాపు 125 మంది పైనే కార్మికులు ఆ బస్సులో వెళ్తున్నారు. ఒక బస్సు ఎక్కే వ్యక్తి బస్సు ఆపమని చెప్పి ప్రయత్నం చేసినాడు. సార్ ఆల్రెడీ ఓవర్లోడ్ ఉంది, బస్సు ఆపనీకి లేదు, ఆల్రెడీ మెట్ల పైన కూడా వ్యక్తులు ఉన్నారని చెప్పడం జరిగింది. అయినా కూడా బస్సు ఆపాలని చెప్పి డ్రైవర్ను నిర్మానుష్యంగా మాట్లాడితే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, మీరు కూడా చూస్తున్నారు కదా బస్సులో ఎక్కువ మంది ఉన్నారని చెప్పినా కూడా ఆ డ్రైవర్ పైన ఆ వ్యక్తి తలకాయ పగలగొట్టి అతన్ని దుర్మానుషంగా దాడి చేశాడు. ఆ దూరులో ఎవరైతే డ్రైవర్ పైన నిర్మానుష్యంగా చేసి తన తలకాయ పగలగొట్టాడు. ఆ వ్యక్తిని తప్పకుండా పోలీసులు అరెస్ట్ చేయాలి.
ఇక్కడున్న స్టేజ్లు ఉన్న దగ్గర కాకుండా ఇక్కడ పడితే ఇక్కడ ఆపుతున్నారు. డ్రైవర్కి అసలు వాల్యుయేషన్ లేదు, ఏ మర్యాద కూడా లేదు డ్రైవర్కు. ఏదైనా వస్తేనే ఆపకుండా ఓవర్లోడ్ ఉండి వెళ్ళిపోతున్నా కూడా ఆపాలని డిమాండ్ చేసుకుంటా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు.
బగ్గిలు క్రాస్ చేస్తున్నా
మా అది కాకుండా మళ్ళీ కొట్టడానికి కూడా బగ్గి ఫాలో అయ్యి ఎంపడి వచ్చి ఆపకుండా ఎందుకు వెళ్తున్నావు అని పలానా స్టేజ్ దగ్గర మాకు ఇలా చేస్తున్నారు. కానీ మా అధికారులు దాన్ని విమర్శించడం లేదు, అసలు చూడడం లేదు. వచ్చి మా మీద చర్యలు తీసుకుంటారు. వాళ్ళు చెప్పిన విధానం బట్టి చర్యలు తీసుకుంటారు. దానికి ఏది అడగలా చేయలే రూల్స్ కూడా లేదు. ఆల్రెడీ ఎస్ఆర్ చూసినా మంది ఎంత ఓవర్లోడ్ కూడా తెలిసింది అధికారులకు. కానీ కూడా మా మీద కంప్లైంట్ తీసుకున్నాడు. మాకు ఏ భద్రత లేదు, ఇట్లా చేస్తున్న మా అధికారులు పైన.
అక్రమానికి.
దానికోసం మేము ఇలా నిరసన చేస్తున్నాం. నిన్న జరిగిన డ్రైవర్కు అదే రేపొద్దున ఏ డ్రైవర్కైనా జరగవుతుంది. మాకు అందుకోవస్తే ఈ పొద్దు స్ట్రైక్ చేస్తున్నాం, బంద్ చేస్తున్నాం.
ఇప్పుడు బస్సు ఫుల్ ఉంటే ఎంత ఏడాకి ఆపుతాం సార్?
ఓవర్లోడ్ ఉన్న
బస్సు ఎంత ఫుల్ ఉంది చూడండి, వచ్చి చూడండి.
సీటు కెపాసిటీ చూడాలి కదా సార్, దాన్ని
బస్సు ఫుల్ ఉందే లేక ఖాళీగా పోతుంది ఒకసారి చూడండి.
దాన్ని బట్టి అడగాలి కదా సార్.
బస్సులు చూడకుండా వచ్చి బైకులు క్రాస్ చేసి వచ్చి డోర్ వీకి దన దన కొట్టేది అది పద్ధతి కాదు సార్. మీ కాంచి ఒక అన్న, తమ్ముడు, ఒక చెల్లి, అమ్మ అందరు ఉన్నారు సార్. నోటికి వచ్చింది మాట్లాడితే పద్ధతి ఉండరు సార్. మా ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ ఒకటే. నిన్న జరిగిన దువ్వూరులో ఇదే విషయం. బస్సు వచ్చి ఆపినాడు, వచ్చి అమ్మను పిల్లాన్ని అక్కని అందరిని తిడుతున్నాడు. ఇది పద్ధతి కాదు సార్. మీ కాంచి ఒక అమ్మ ఉంది, నీ కాంచి ఒక చెల్లి ఉంది, నీ కాంచి ఒక తమ్ముడు ఉన్నాడు.
ప్యాసింజర్కు దురుసుగా మాట్లాడడం, డ్రైవర్ను యాడికి లేకుండా చేస్తున్నారు.
సరే నిన్న వాడికి కొట్టినావు, అదే విషయంలో మీ అన్న మీ తమ్ముడు ఉంటే ఇలా కొడతావా నువ్వు? ఇది పద్ధతి కాదు సార్. తగిన న్యాయం చెప్పండి మాకు.
ఇక చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం జల్లిపేటలో ఇటీవల కురిసిన వర్షాలకు కౌండిన్య నది ప్రవాహం ఉధృతంగా మారింది. అయితే ప్రవాహక ప్రాంతంలో ఉన్న 15 గ్రామాలకు ఈ నది మార్గం ద్వారా వెళ్లాల్సి ఉంది. కానీ నీటి ప్రవాహానికి 15 ఊర్లకు వెళ్లే బ్రిడ్జి కొట్టుకుపోయింది. దీంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. జల్లిపేట పరిసర ప్రజల ఇబ్బందుల గురించి మరింత సమాచారం చిత్తూరు జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
వైకే టీవీకి స్వాగతం. ఇక్కడ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు సమీపంలో ఉన్నటువంటి జల్లిపేట పరిధిలో ఉన్నటువంటి కౌండిన్య నది ప్రవాహం అయితే ఎక్కువగా ఉంది. గత వారం రోజులుగా కురిసిన వర్షాలు చూస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే కౌండిన్య నది పూర్తి స్థాయిలో ఉగ్రరూపం దాల్చి అయితే ప్రవహిస్తుంది. మరి ఇదే క్రమంలో భాగంగా ఈ జల్లిపేట రోడ్డుకు సంబంధించి పూర్తిగా 15 గ్రామాలకు వెళ్ళే రహదారి కోసం ఏర్పాటు చేసినటువంటి బ్రిడ్జి కూడా ఈ వాటర్ ఫ్లోకి కొట్టుకుని వెళ్ళిపోయింది. మరి దీనికి సంబంధించి కూడా ఆ గ్రామస్తులు కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ నది ప్రవాహం ఇంకా ఎక్కువయ్యే ఆస్కారం ఉంది. ఇదే విధంగా ఉంటే కూడా పూర్తి స్థాయిలో రాకపోకలకి అంతరాయం కలుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి ఈ 15 గ్రామాలకు చెందినటువంటి గ్రామస్తులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ఈ బ్రిడ్జికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇక్కడ ఆ 15 గ్రామాలకు వెళ్ళే గ్రామస్తులు మనతో ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, అసలు ఈ బ్రిడ్జి ఎప్పుడు ఏర్పాటు చేసినారు? ఈ నది ప్రవాహం ఎక్కువైతే ఇప్పుడు ఆల్రెడీ నది కొట్టుకునే పోయే సంఘటన మనం చూస్తున్నాం కదా. సో ఇట్లాంటి తరుణంలో రాబోయే రోజుల్లో ఈ 15 గ్రామాలకు చెందినటువంటి వ్యక్తుల వాళ్ళ రాకపోకలు ఏ విధంగా ఉండబోతుంది? ఈ బ్రిడ్జికి సంబంధించి మీరు ఇప్పటిదాకా ఎవరితో కన్సల్ట్ అయినారు? వాళ్ళు ఏ విధంగా స్పందించినారు?
ఈ బ్రిడ్జి కట్టి దగ్గర దగ్గర 20 ఏళ్ళు పైన అయిపోయింది సార్. ఈ 20 ఏళ్ళు అయింటుంది.
20
ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి ఒకసారి నది అనేది పొంగడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి 2021-20 సంవత్సరంలో అతి భారీగా పోవడం వల్ల ఈ బ్రిడ్జ్ అనేది ధ్వంసమైంది. ఈ పెద్ద బ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ ఇది కూడా డ్యామేజ్ అయింది.
పూర్తి డ్యామేజ్ అయింది.
ఈ దారి నుంచి రాకపోకలకి దగ్గర దగ్గర ఒక 20 గ్రామాలు ప్రజలు పోవాలా రావాలా. ఈ నది పొంగిందంటే అత్యవసర పరిస్థితుల్లో పోవాలంటే దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. మా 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 ల్యాండ్స్ వచ్చేసి నదికి ఈ వైపు ఉన్నాయి.
ఫౌండేషన్ డ్యామ్ కాదు.
మేము రావాలంటే వాటికి రావాలంటే మా పశువులు కానీ మేము కానీ చేరుకోవాలంటే 3-4 గంటల సేపు టైం పడుతుంది. అదికి మించిన భారము. ఇంకోటి ఎమర్జెన్సీగా ఎవరన్నా హాస్పిటల్ పోవాలంటే అడ్డవట్టి పరిస్థితుల్లో
అంటే ఇక్కడ మీకు హాస్పిటల్ సౌకర్యం ఏం లేదా?
ఇక్కడేం లేదు,
లేదు, ఇక్కడ ఏం లేదు సార్. మేము ఖచ్చితంగా
ఖచ్చితంగా ఆ బ్రిడ్జ్ పైనే పోవాలా?
బ్రిడ్జ్ పైనే పోవాలి.
ఈ బ్రిడ్జ్ పైన పోవాలా.
ఓకే.
ఆల్మోస్ట్ అది బ్రిడ్జ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ప్రతి సంవత్సరము ఒకసారి ఈ నది అనేది పొంగిందంటే మాకు 2 నెలలు 3 నెలలు ఈ రోడ్డు ఇంటి రావడానికి కానీ పోవడానికి కానీ ఎటువంటి ఆస్కారం ఉండదు.
మరి స్కూల్కి వెళ్ళే పిల్లల పరిస్థితి?
స్కూల్కి వెళ్ళే వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు.
చాలా ఆందోళనకరంగా ఉంది.
ఎన్ని రోజులు ఈ నది అనేది ప్రవాహం కొనసాగుతుందో అన్ని రోజులు నిలిచిపోవాల్సి వస్తుంది స్కూల్కు కంపల్సరీ.
స్కూల్కి అంటే ఇదే విషయం పైన ఓకే ఓకే ఇప్పుడు ఇదే విషయం పైన ఇప్పుడు దాకా మీరు సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ ఏదైనా చెప్పడం కానీ జరిగిందా?
పోవాల్సి వస్తుంది. లేదా 9 గంటల టైం అంటే 12 గంటలకు పోవాల్సి
సార్ చెప్పడం జరిగింది. మేమైతే లిఖితపూర్వకంగా కూడా అర్జీలు ఇవ్వడం
అర్జీలు ఇచ్చినాం, పోయిన ప్రభుత్వంలో కూడా ఇచ్చినారు.
జరిగింది. జరిగితే కూడా ఎవరు అనేది ఈ రూట్ గురించి ఎవరు స్పందించలేదు, దీని గురించి ఎవరు పట్టించుకోలేదు.
కానీ
ఓకే
ఆల్మోస్ట్ అది శిథిలావస్థలో ఉంది. ఏ క్షణమైనా ఇది కొట్టుకొని పోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు దాకా ఈ బ్రిడ్జి ఈ విధంగా ప్రవహించడం వల్ల ఏదైనా ప్రమాదాలు ఏదైనా జరిగినాయా?
బ్రిడ్జ్
ప్రమాదాలు అయితే 21, 20 అప్పుడు సంవత్సరంలో దగ్గర దగ్గర ఒక 5 మంది పోవడం మిస్ అవడం జరిగింది.
అంటే కొట్టుకొని వెళ్ళిపోయినారా?
కొట్టుకొని పోవడం జరిగింది.
అవును,
అగ్నిమాపక సిబ్బంది వచ్చి వారం రోజులు ఈడే ఉండి ఆ రెస్క్యూ టీం అనేది వాళ్ళని చూసి బయటేయడం జరిగింది.
కాపాడు చూసి బయట
ఓకే
కలెక్టర్ గారు రావడం జరిగింది,
అప్పుడు కలెక్టర్ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి చూసినారు.
కలెక్టర్ కూడా వచ్చినారు. ఇక్కడ
కానీ దీని గురించి
చూశారు. ఇమీడియట్లీ దీన్ని శాంక్షన్ చేయమనేసి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళు ఎటువంటి స్పందన లేదు.
లేదు,
ఓకే.
ఇప్పటి వరకు మేము ఎదురు చూస్తూనే ఉన్నాం, ఏమన్నా చేస్తారేమో ఏమన్నా చేస్తారేమో అని. ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓ ఆఫీస్ని కలవడం జరిగింది, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఎటువంటి స్పందన లేదు. మాకు దయచేసి ఏదైనా సౌకర్యం చేసి ఈ రోడ్డును హైట్ చేసి డ్యామ్ను కొంచెం హైట్ చేసి మాకు సౌకర్యం కల్పించగలరని మేము మన డిప్యూటీ సీఎం అని కానీ సీఎం అని కానీ రిక్వెస్ట్ చేయగలుగుతున్నాం.
డ్యామ్ కొంచెం రిపేర్ చేయమని.
అంటే మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది?
మాకు తెలిసినంత వరకు మేము పుట్టక ముందు కట్టింది ఇది.
మా ఊహ పుట్టినప్పటి ఇంకా ఉండేది.
అప్పుడప్పుడు మరమ్మతులు చేపడుతున్నారు కానీ పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం చేయడం లేదు.
నేను చిన్నప్పుడు పుట్టినప్పుడు ఇంకా ఉన్నది అక్కడ.
పూర్తి స్థాయిలో నిర్మించలేదు.
పూర్తి స్థాయిలో దీన్ని చేసి మాకు పర్మనెంట్ సొల్యూషన్ దీనికి చూపించాలని మేము దయచేసి సీఎం వరకు కూడా కోరుకునే అవకాశం మాకు చాలా వరకు ఉంది. ఎందుకంటే మేము కలెక్టర్ గారు ఒక లెటర్ ఇచ్చినా కూడా పట్టించుకునే వారు ఎవరు లేరు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము, మన ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి డిప్యూటీ కలెక్టర్, కలెక్టర్ గారు దీన్ని కొంచెం పరిగణనలోకి తీసుకొని మాకు దయచేసి మాకు హెల్ప్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
ఒక 5 అడుగుల ఇటు
అంటే మీరు చెప్పినట్లుగా లాస్ట్ టైం చనిపోయినప్పుడు కూడా
లాస్ట్ టైం చనిపోయినప్పుడు కలెక్టర్ గారు వచ్చి కలెక్టర్ గారు స్వయంగా చెప్పడం జరిగింది, దీన్ని ఫస్ట్ ఇమీడియట్లీ ఇది రోడ్డు హైట్ చేసి వాళ్ళకి రవాణా సౌకర్యం కల్పించాలి అనేసి ఆయన ఎవరు శ్రద్ధ తీసుకోవడం లేదు. మాకు దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు రోడ్డు కంపల్సరీ కానే కావాలి. ఎవరైనా సరే డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా సరే మాకు సహాయం చేసి మా రోడ్ని ఖచ్చితంగా మరమ్మతులు చేపట్టాలని కోరుకుంటున్నాం.
ఓకే బ్రదర్, ఇప్పుడు ప్రవాహం ఎక్కువగా ఉంది, ఆల్రెడీ రాకపోకలకు ఇబ్బందిగా ఉంది కదా. సో ఇలాంటి తరుణంలో సంబంధిత అధికారులు ఉన్న ఎంఆర్ఓలు వచ్చి విజిట్ చేయడం కానీ.
ఇప్పటి వరకు ఎవ్వరూ రాలేదు. కలెక్టర్ గారే లాస్ట్. కలెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ చేసుకోవడం 2001లో
అంటే కలెక్టర్ గారు ఎప్పుడు వచ్చారు? 2001.
21 2021.
2021లో కలెక్టర్ గారు వచ్చి ఇది స్పందించడం జరిగింది. అంతవరకు ఎవరు రాలేదు, తరువాత ఎవరు రాలేదు.
ఓకే.
అప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు కొట్టుకోబోతున్నారు.
అప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోవడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు వచ్చి అది చేయండి కంపల్సరీ, ఇది కంపల్సరీ, ఈ రోడ్డు కంపల్సరీ ఫినిష్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఎవరు రాలేదు, అదే లాస్ట్ రావడం. చిన్న కేబుల్ కట్ అయిపోతే ఇంత రెస్క్యూ టీం ఇంత వర్క్ చేసినప్పుడు మన గవర్నమెంట్ ఇంత పెద్ద ఇన్ని విలేజ్లకు సంబంధించిన రహదారి ప్రాబ్లం జరిగింది, ఇన్ని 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 ఇంత జనాలు ఇబ్బంది పడుతున్నారు. కానీ మన ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. మేము ఇంత ఎమ్మెల్యే గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ ఆఫీసులో కానీ లిఖితపూర్వకంగా అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా సమస్యని పట్టించుకోవడం లేదు. ఒక చిన్న జియో కేబుల్ కట్ అయితేనే ఇంత ప్రాతిపదికన రెడీ చేయడం జరిగింది కదా. మాకు ఎటువంటి సహాయం లేదు, సహకారం లేదు గవర్నమెంట్ తరఫు నుంచి. మేము ఇప్పుడు కోరుకుంటున్నాం డిప్యూటీ సీఎం గారిని కానీ సీఎం గారిని కానీ కోరుకునేది ఏమంటే, ఒక చిన్న కేబుల్ కట్ అయితే ఇంత స్పందించిన వాళ్ళకి ఒక రోడ్డు ప్రాబ్లం అయింది, జనాలకి ఇబ్బంది పడుతున్నప్పుడు దాన్ని ఎందుకు రెడీ చేయరని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే, చూసుకున్నట్లయితే ఎక్కడి నుంచే మేము రావడం జరిగింది. అంటే ఈ దగ్గరలో ఉన్నటువంటి వారు ఎవరైనా దీన్ని చూపించి సోషల్ మీడియాలో పెట్టడం కానీ జరిగిందా?
సార్, ఇంతవరకు మేము మొబైల్లో ఏదో షూట్ చేసి పెట్టాము కానీ ఏ టీవీ వాళ్ళు కానీ ఏ ఛానల్ వాళ్ళు కానీ ఇటు రాలేదు. ఫస్ట్ ఫస్ట్ మాకు రావడము వైకే టీవీ న్యూస్ వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు, మమ్మల్ని ప్రశ్నించారు. వాళ్ళు ప్రశ్నించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా ఆవేదన ఎవరితో చెప్పాలో మాకు తెలియట్లేదు. ఈ టీవీ ద్వారా మేము కనీసం ఒక డిప్యూటీ సీఎం గారికి కానీ, సీఎం గారికి కానీ, లోకేష్ గారికి కానీ చేరుతుందని ఆశిస్తూ వాటి వైకే టీవీ వారికి దాని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.
Sir, ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టి దగ్గర దగ్గర ఇప్పటికి 20 సంవత్సరాలు అయిపోతా ఉంది.
Okay.
ఏ న్యూస్ ఛానల్ కానీ ఎవరు కానీ ఎంత రిస్క్ చేసి మా మారుమూల గ్రామానికి వచ్చి మా సమస్యను ఎత్తి చూపించిన వాళ్ళు
సార్, మారుమూల గ్రామం లేదు, మాకు దగ్గర 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉంది.
ఇంతవరకు ఎవరూ లేదు.
మాకు టౌన్కి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉంది.
కానీ మీరు రిస్క్ చేసి ఈ సమస్యను మీరు చూపిస్తున్నారంటే మీకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం.
అదే మా బాధ్యత.
ఇంకొక విషయం ఏమంటే, గవర్నమెంట్ రావడము, చూడడము, పోవడము, రాసుకోవడము పేపర్కి పరిమితం అవుతుంది. కానీ ఈ రోడ్డు మరమ్మతుల గురించి కానీ కొత్త బ్రిడ్జి నిర్మించాలని కానీ కార్యాచరణ కాలేదు. మా ఆవేదన ఏమంటే, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ఈ రోడ్డు క్లియర్ చేసి, మేము ఎవరిని కానీ విమర్శించలేదు. అది మా విషయం కాదు, మా ఆవేదన వ్యక్తపరుస్తున్నాం.
మా ఆవేదన పడుతున్నాం.
దయవించి ఈ రోడ్డు దీని విధంగా ఈ టీవీ ముఖం ద్వారా మేము చెప్పడం ఏమంటే, మాకు సహాయం చేసి ఈ రోడ్డు మరమ్మతులు చేస్తారో లేదా కొత్త బ్రిడ్జ్ నిర్మిస్తారో మాకు సమస్య లేకుండా చేస్తారని అందరినీ కోరుకుంటున్నాం.
రైతులు కూడా చాలా పొలాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ పంటలంతా పండించుకునే తరుణం కూడా మనకు ఉంది.
అవునవును,
సో మరి ఇట్లాంటి తరుణంలో ఇప్పుడు పంట నష్టం ఏదైనా జరిగిందంటారా?
అవును,
ఈ
చాలా పోయింది. ఈ సంవత్సరం లేదు,
సంవత్సరం
ఓకే.
పోయిన 2021లో చాలా నష్టమైంది మాకు అంతా. మాది మా భూమి ఇదే, ఈ పక్కల ఈ పక్క ఈ పక్క ఈ పక్క ఉండేది, మాది మొత్తం క్లాస్ అయిపోయింది.
మొత్తమే వీళ్ళ భూమి మొత్తమే లేచిపోయింది.
అంటే ఏదైనా మీకు నష్టపరిహారం కట్టించడం
నష్టపరిహారం అంటే అప్పుడు ఇట్లా చాలా తగ్గిపోయింది కాబట్టి వదిలేసినారు, ఏం పట్టించుకోలే. అందుకోసం ఇంకా ఇప్పుడన్నా కొంచెం రెడీ చేసి బాగా చేస్తే బాగుంటుంది అనేసి మేము ఈసారి ఇంకా ఇంతవరకు ఈ వర్షానికి భయపడి రోడ్డు లేక నీళ్ళు ఎక్కువైపోయి దానికి కొంచెం భయపడి వదిలేసినాము, ఏం చేయలే.
అంటే ఈసారి మీరు ఏం పంట పండించినారు? ఓకే.
అందుకోసము ఏదన్నా స్పందించి బాగా మాకు ఇది కొంచెం పరిష్కారం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రామస్తుల ఆవేదన అయితే చాలా ఎక్కువ దిగ్భ్రాంతికి గురి చేసేలాగా ఉంది. ఎందుకంటే ఈ నదీ ప్రవాహంలో కూడా లాస్ట్ టైం కురిసినటువంటి వర్షాల దృష్ట్యా కొట్టుకునేవి కూడా చాలా మంది చనిపోవడం జరిగింది కూడా చెప్పడం జరిగింది. మరి సంబంధిత కలెక్టర్ గారు కూడా విజిట్ చేసిన తర్వాత వెంటనే పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి గ్రామస్తులకు చెప్పినట్టు కూడా గ్రామస్తుల మాటల్లో మనకి విన్నాము. అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్లక్ష్యప్రాయంగా ఉందని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. మరి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ బ్రిడ్జి కానీ పూర్తి స్థాయిలో కట్టించకపోతే ఇక్కడ పంటలు పండించుకునే రైతులు కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అన్ని లాస్ అయిపోయేదానికైతే ఆస్కారం ఉంది. మరి సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా గ్రామస్తుల ఆవేదన అయితే చెప్తున్నారు. ఆ కెమెరామ్యాన్ సీనుతో Shivakumar, YK TV Chittoor.
నాదొక రిక్వెస్ట్, నేను ఇంకోటి చెప్తాను.
Let's take a short break. Welcome back. ఇక కర్నూలును అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నామని మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలో 4,30,00,000 రూపాయలతో పలు అభివృద్ధి పనులకు నగరపాలక సంస్థ కమిషనర్ విశ్వనాథ్తో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. నగరంలో రోడ్లు, డ్రైనేజీ కూడళ్లలో సుందరీకరణ పనులను ప్రారంభించారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి పనులు జరగనందువల్ల ఎన్నో సమస్యలు వచ్చాయని, కూటమి ప్రభుత్వం వాటిని పరిష్కరిస్తోందని తెలిపారు. ఆటో డ్రైవర్లు మంత్రిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పారు. ఈ సందర్భంగా టీజీ భరత్ స్వయంగా ఆటో నడిపారు.
దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులకు మరో విడత వైద్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటికే 5.50 లక్షల మందికి ఒక విడత పరీక్షలు పూర్తయ్యాయి. అందులో 1.5 లక్షల మందిని అనర్హులుగా తేల్చి పింఛన్లు రద్దు లేదంటే వికలాంగ శాతం తగ్గింపునకు నోటీసులు జారీ చేశారు. దీంతో మళ్లీ పరీక్షలు దాదాపు 1.5 లక్షల మంది లబ్ధిదారులను అనర్హులుగా తేల్చింది, లేదంటే వారి వైకల్య రకాన్ని మార్చింది. ఈ వ్యవహారంపై విమర్శలు రావడంతో ప్రభుత్వం మళ్లీ రీటెస్టులు ప్రారంభించింది. ఇదివరకు అనర్హులుగా తేలిన వారిలో చాలా మంది తాము అర్హులమే అని అంటున్నారు. ధర్నాలు చేశారు. తమ గోడును ప్రభుత్వ అధికారులకు తెలిపారు. ఈ క్రమంలో ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేపట్టి వారు నిజమైన అర్హులా కాదా అనేది మరోసారి తేల్చబోతుంది. ఇప్పుడు ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి బిందు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. బిందు, గుడ్ మార్నింగ్. చెప్పండి, దివ్యాంగుల పెన్షన్ అర్హులకు రీవెరిఫికేషన్ అనేది ఎంతవరకు సాగుతుంది? దీనిపైన ముఖ్యంగా దివ్యాంగులు ఎలా వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు?
రైట్ మహిజా. అయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన దివ్యాంగుల పెన్షన్ పైన కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్లో రీఅసెస్మెంట్ని ప్రారంభించనుంది. రీఅసెస్మెంట్ ద్వారా అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్ చేకూరాలనే ప్రక్రియలో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుందని చెప్పుకోవచ్చు. గతంలో చూసుకున్నట్లయితే ఇటువంటి ప్రక్రియనే మొదలుపెట్టారు. దానిలో దాదాపు 1.5 లక్షల మందికి అనర్హులుగా అయితే తేల్చి చెప్పారు. దీనికి సంబంధించి వారు కూడా అర్హులేమని, వారు కూడా లబ్ధిదారులమని ధర్నాలు ఇవి చేయడంతో దీనికి సంబంధించిన విషయం ప్రభుత్వం దృష్టికెళ్ళి మళ్ళీ రీఅసెస్మెంట్ అనే ప్రక్రియ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ మళ్ళీ లబ్ధి చేకూరాలనే నేపథ్యంలో రీఅసెస్మెంట్ ప్రక్రియను మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే దివ్యాంగులు నిజంగా వారికి ఒక పెన్షన్ వస్తుందో వారికి సంబంధించి కూడా ఈ రీఅసెస్మెంట్ అనేది చాలా వరకు ఉపయోగంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఇటువంటి ప్రక్రియను మొదలుపెట్టినప్పటికీ అప్పుడు చాలా వరకు లబ్ధిదారులు వీరు సరిగ్గా కేటాయించలేదని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలోకి తీవ్ర విమర్శలు కూడా వెళ్ళాయి. వైసీపీ ప్రభుత్వం నుంచి కూడా తీవ్ర విమర్శలు కూడా వచ్చాయని చెప్పుకోవచ్చు. లబ్ధిదారులు దాదాపు 1,00,000 మందిని తీసేయడం వెనుక చాలా వరకు కుట్ర ఉందని కూడా చెప్పారు. దీనిపైన రీఅసెస్మెంట్ అనే ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ రీఅసెస్మెంట్ ప్రక్రియకు కావాల్సిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకొని పెన్షన్కి కావాల్సిన అటువంటి సర్టిఫికెట్స్ని కూడా సబ్మిట్ చేయాలని చెప్పారు. దాదాపు చూసుకున్నట్లయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో 40% వైకల్యం ఉన్న వారికి నెలకి 4,000 చొప్పున, అయితే 40 నుండి 85% వైకల్యం ఉన్న వాళ్ళకి నెలకు 6,000 చొప్పున, 85% పైన వైకల్యం ఉన్న వాళ్ళకి నెలకి 15,000 చొప్పున రీఅసెస్మెంట్ టెస్ట్లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. రీఅసెస్మెంట్ టెస్ట్కి ఎవరైతే హాజరు కాని వారు ఉంటారో వారికి నెక్స్ట్ నుండి పెన్షన్ రాదని కూడా తీర్చి చెప్పారు మహిజా.
రైట్, అయితే బిందు, ఇదంతా మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అనర్హులని అర్హులుగా చేయటం వల్లనే ఈ గందరగోళ పరిస్థితి అయితే మొదలైందని మనం భావించవచ్చా?
రైట్ మహిజా, గత ప్రభుత్వంలో చూసుకుంటే దాదాపు 66 లక్షల మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు మొత్తం వికలాంగులకు సంబంధించి 66 లక్షల మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారిని ఫిల్టర్ చేయగా మొత్తం 63 మందిని ఫిల్టర్ చేసి 2 లక్షల మందిని అయితే తీసేయడం జరిగింది. అంటే వారు అనర్హులు మరియు చనిపోయిన వారు, వివిధ కారణాలతో ఉన్న వారిని అనర్హులుగా ప్రకటించింది. దీనికి సంబంధించి వైసీపీ నేతలు కూడా దీనికి తీవ్ర విమర్శలు చేశారు. వారు కూడా అర్హులే అని దానికి సంబంధించి కూడా ఈ రీఅసెస్మెంట్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఈ రీఅసెస్మెంట్ టెస్ట్ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో, నిజంగా అర్హులు ఉన్నారో వారిని గుర్తించడం కూడా జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే గ్రామ క్షేత్రస్థాయిలో అయితే ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేశారో వారు కూడా ఈ రీఅసెస్మెంట్ టెస్ట్కి అప్లై చేసి ప్రభుత్వం ద్వారా వచ్చిన వైద్యులు ఈ టెస్ట్లని నిర్ధారించిన తర్వాత ఎవరైతే వైకల్యం ఉన్నారో నిజంగా అర్హులైన వారిని ఈ టెస్టుల ద్వారా అయితే గుర్తించడానికి చాలా సులువుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పెన్షన్ల విషయానికి వస్తే గతంలో చూసుకున్నట్లయితే చాలా వరకు పెన్షన్లు ఇవ్వలేదన్న విమర్శలు కూడా ఉండడం జరిగాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇవన్నీ ఉండకుండా చేయడానికి మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వాలనే నేపథ్యంతో అయితే ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు నుండి 3 రోజుల వరకు ఈ పెన్షన్కి సంబంధించి తేదీలు కేటాయించారు. ఈ తేదీల్లో అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో లబ్ధిదారులందరూ ఈ టెస్టులకు హాజరయ్యి, టెస్టులు హాజరైన తర్వాత ఈ పెన్షన్కి సంబంధించిన అర్హులు అవుతారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వైద్యులు టెస్ట్ చేసిన తర్వాత సదరం అనే సర్టిఫికెట్ని కూడా లబ్ధిదారులకు ఇవ్వనున్నారు. ఈ సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ సర్టిఫైడ్ సర్టిఫికేట్, ఇది ఉంటే మాత్రమే వారు పెన్షన్లకు అర్హులని కూడా చెప్పుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది మహిజా.
రైట్ బిందు, అంటే ఇప్పుడు ప్రభుత్వం ఒక సదుద్దేశంతో నిజమైన అర్హులకి పెన్షన్ అందాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ ప్రక్రియను చేపట్టింది. దీన్ని కూడా వక్రీకరిస్తున్న మరి విపక్షాల వైఖరి పట్ల అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఈ ప్రక్రియను ఎంత పకడ్బందీగా వారు చేపడుతున్నారు?
రైట్ మహిజా, అయితే ప్రభుత్వం ఒక సదుద్దేశంతోనే ఈ ప్రక్రియ అనేది మొదలుపెట్టింది. నిజమైన అర్హులు ఎవరున్నారో వారికి లబ్ధి చేకూరాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అయితే ఇది ప్రారంభించనుంది. ఇక చూసుకున్నట్లయితే ప్రతిపక్షాలు చూసుకుంటే ఎప్పుడు విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు. అలాగే ఈ నేపథ్యంలో కూడా వికలాంగుల విషయం, పెన్షన్ విషయంలో కూడా అదే తీరు నడుస్తుందని చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలిసిపోతుంది ఈ రీఅసెస్మెంట్ టెస్ట్కి హాజరైన ప్రతి ఒక్కరు ఎవరు లబ్ధిదారులు లేకపోతే ఎవరు అర్హులు అనేది మనకు తెలిసిపోతుంది.
టెస్టులు చేసిన తర్వాత అసలైన వైకల్యం ఎవరికి ఉంది, పూర్తి వైకల్యం ఎవరికి ఉంది అని కూడా ఒక నివేదికను ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అధికారులను క్షేత్రస్థాయిలో అప్పుడే సన్నద్ధం చేశారని కూడా తెలుసుకోవచ్చు. ఆ వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వైద్య పరీక్షల ద్వారా ఇచ్చిన సర్టిఫికేట్ ద్వారా అసలైన అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన టెస్టులు మరియు సర్టిఫికేట్ ద్వారా సర్టిఫైడ్ పెన్షన్కి వాళ్ళు అర్హులను కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇక ఈ విమర్శలకి ఎటువంటి చోటు ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైద్యులు ఇచ్చిన సర్టిఫికేట్ ద్వారా వారికి ఎంత శాతం వైకల్యం ఉందో లేకపోతే నిజమైన అర్హులా లేదా అనే నేపథ్యం కూడా మనకు తెలుసుకోవచ్చు. Mahija.
Right Bindu, thank you. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పోడూరులో టీడీపీ మండల కమిటీ అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. కష్టపడి పనిచేసే వారికి టీడీపీ పార్టీలో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని మంత్రి నిమ్మల, ఎమ్మెల్యే సత్యనారాయణ అన్నారు. పదవులు దక్కని వారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని, నామినేటెడ్ పదవుల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో అనేక పదవులు వస్తాయన్నారు.
మంచి సబ్జెక్ట్ ఉండి, మంచి అవగాహన ఉండి ఆ పని చేసేటువంటి నాయకత్వం పుష్కలంగా కోడూరు మండలం ఉండడాన్ని కూడా నేను ఎప్పుడూ కూడా గమనించినటువంటి పరిస్థితి. అటువంటి కోడూరు మండలానికి ఈరోజు మండల పార్టీ అధ్యక్షులుగా కానీ, కార్యదర్శిగా కానీ, అనుబంధ కమిటీల నాయకత్వాన్ని వహించడం చాలా చాలా మరి అభినందనీయమైన విషయం అది. ఎందుకంటే ఈరోజు ఒక క్రమశిక్షణతో పనిచేస్తే, ఒక పట్టుదలతో, ఒక దీక్షతో పనిచేస్తే ఖచ్చితంగా మంచి రోజులు కార్యకర్తకు ఉంటాయనే దానికి ఈవేళ నేను కూడా ఒక ఉదాహరణ. ఎందుకంటే నేను కూడా ఈవేళ ఒక మంత్రిగా ఈ స్థానంలో నుండి మాట్లాడచ్చు, కానీ తెలుగుదేశం పార్టీలో నేను కూడా ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఈరోజు రాష్ట్ర స్థాయిలో మరి ఈవేళ ఒక మంత్రిగా ఉన్నానని అంటే ఇది ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమయ్యేటువంటి పని. అందుకే ఈరోజు పితాని సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఒకరోజు పదవి ముందు రావచ్చు, ఒకరికి వెనుకకు రావచ్చు, కానీ కార్యకర్తలకి న్యాయం చేసేటువంటి పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రథమ స్థానంలో ఉంటుంది అనే విషయాన్ని తప్పనిసరిగా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు అధికారంలోకి వచ్చాం, సంవత్సరం దాటి 14 నెలలు అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చాం, మీ అందరికీ తెలుసు. ఆ రోజు 2019, 2024 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఆ రోజు అధికారంలోకి వచ్చి మొత్తం రాష్ట్ర ఖజానానంతా కూడా దివాలా తీసి నిజంగా ఈవేళ అదృష్టం బాగుంది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇట్లా మనశ్శాంతిగా ఇక్కడ మనం కూర్చోగలిగాం. కానీ అదే ఆ రాక్షస నియంతృత్వమైన నిరంకుశత్వం ప్రభుత్వం తప్పు జారి మరొకసారి వచ్చుంటే మరి మనకి గోచిగుడ్డు కూడా రాష్ట్రానికి మిగిలి ఉండేది. మంచి సబ్జెక్ట్ ఉండి, మంచి అవగాహన ఉండి ఆ పని చేసే.